ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 5వ రాశి సింహరాశి వారి జ్యోతిషం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో సింహరాశి వారి జాతకం, గ్రహబలం, గృహబలం, యోగబలం, ఆచార బలం చూద్దామండి. సింహరాశి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. చాలా అద్భుతమైన యోగం ఉన్నది వారి జాతక బలానికి. సంతానకారకుడు, కుటుంబకారకుడు, ధనకారకుడు, కళ్యాణకారకుడు, శుభకార్యకుడు, గృహకారకుడు, అన్నిటికీ గురుగ్రహం వీరికి అనుకూలంగా ఉంది కాబట్టి వీరు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ వీరు జ్యోతిష బలంలో చూడాలంటే ఆదివారం ఆదివారం నియమం పాటించడం మంచిది. ఆదివారం వీలైతే ఆరోగ్యంలో బాగలేని వారు, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు ఉన్నవారు, పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, స్త్రీలు పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఆదిత్య హృదయం పారాయణ చేయటం, సూర్యుని ఆరాధన చేయటం, అలా వీలైతే సూర్యాలయం దర్శనం చేయటం చాలా వరకు మంచిది. వీలు కాని వారు మాత్రం సూర్యుని ఆరాధించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి వీరి జాతక బలానికి. మనకు ప్రత్యక్ష దైవం కనబడేది సూర్యభగవానుడు కాబట్టి సూర్య నమస్కారాలు చేసినా కూడా చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అదృష్టవర్ణం రంగు ఉన్నదండి, బంగారం కలరు రంగు చాలా వరకు కలిసి వస్తుంది వీరికి. అన్ని రంగులు కలిసి వస్తాయి కానీ బంగారు రంగు వర్ణం కలరు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు మాత్రం వ్యాపార విషయంలో మాత్రం తిరుగు ఉండదు. అలాగే మాత్రం ధన విషయంలో, రుణ విషయంలో, ఆరోగ్యం విషయంలో, కుటుంబ విషయంలో చాలా ఆటంకాలు వస్తాయి వీరికి. చాలా వరకు పోరాట పటిమ చూపించే అవకాశం ఉంది. వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం స్థానబలంలో మాత్రం కొన్ని చిక్కులు వస్తాయండి. స్థానబలం అంటే ఉన్న ఊర్లో కావచ్చు, లేదా గృహంలో కావచ్చు, ఉండే ప్రాంతంలో కావచ్చు, చేసే పని కాడ కావచ్చు, కొన్ని ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. అన్నదమ్ముల సహకారం ఉండదు, ఎవరికి వారే యమునకు తీరే అన్నట్టు ఉంటుంది. బయటి వారు సాయం చేస్తారు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వివాహమైన వారికి భార్య దిక్కు వాళ్ళు సాయం చేసే అవకాశం ఉంది. వివాహం కాని వారికి మాత్రం తల్లి దిక్కు వారు సహకారం చేసే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలానికి విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ, బాలలకు బాలికలకు ఆ సరస్వతి మాత కటాక్షానికి ఖచ్చితంగా సరస్వతి మాతకు మాత్రం పూజ చేయాలండి. విష్ణు సహస్రనామాలు పఠించాలి. అలాగే విఘ్నేశ్వరుని ధ్యానం చేయాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా విద్యాకారకుడు, వేదకారకుడు గురుగ్రహం పడ్డది కాబట్టి గురు దత్తాత్రేయ స్వామిని పూజ చేయటం, షిరిడీ సాయిబాబాని సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం వీరి జాతకంలో శనగలు దానం చేయటం చాలా వరకు మంచిదండి.
కళ్యాణం గృహం విషయంలో అయితే మాత్రం వీరికి ఆటంకాలు వచ్చినా సరే తప్పకుండా జరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుందండి. వీరి జాతక బలానికి లాభం అంతే ఉంటుంది, నష్టం అంతే ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి, నిందలు చిక్కులు చికాకులు కూడా వస్తాయి. నమ్మిన వారు కూడా వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. ఒకే పార్టీలో ఉన్నవారు కూడా వ్యతిరేకించే అవకాశం ఉంది. అలాగే పదవులు పొందాలనుకునే వారికి మాత్రం తప్పకుండా కొన్ని పదవులు లభించే అవకాశం ఉంది. ఆ పదవికి వీరు వన్నె తెచ్చే అవకాశం ఉంది. అంటే ఆ పదవికి వీరు పేరు తెచ్చే అవకాశం ఉందండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ సింహరాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం విదేశాన యోగంలో అయితే చాలా వరకు చిక్కులు తప్పవండి. చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువ హోప్ మాత్రం విదేశం వెళ్ళాలనేది పెట్టుకోవద్దు. టైం తీసుకోవడం మంచిది. ఖచ్చితంగా ఈ 2-3 నెలలు మాత్రం చాలా చికాకులు ఉన్నాయండి. ముఖ్యంగా షష్టగ్రహ కూటమి అని నడుస్తున్నది. ఆ షష్టగ్రహ కూటమి మూలంగా మాత్రం 12 రాసుల్లో 8 రాసులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. 4 రాసుల వారికి మంచిగా ఉంది. కాబట్టి చాలా వరకు మాత్రం ప్రపంచపరంగా, రాష్ట్రపరంగా, దేశపరంగా, అలాగే మాత్రం అన్ని ప్రాంతాల వారికి కూడా కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు కలుగుతాయి. కాబట్టి మాత్రం విదేశాన యోగంది, విదేశాన ఉద్యోగంది, విదేశాన వ్యాపారంది ఇలాంటివి కొన్ని ఈ సంవత్సరం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద అంశబలం మంచిగా ఉంది. ఆంజనేయ స్వామిని ఆరాధన చేయాలండి. అలాగే మాత్రం వాయునందుడు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, సూర్యభగవాను పూజ చేయటం మంచిది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేసిన 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు చూడాలంటే మాత్రం విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, అలాగే సరస్వతి దేవత, లక్ష్మీదేవత, పార్వతీ దేవత, అలాగే తల్లి, తండ్రి, గురు దైవంతో సమానం. వీరికి తప్పకుండా వీరికి సహకారం చేసే అవకాశాలు ఉన్నాయండి. దైవభక్తి కూడా చాలా ఉంటుంది రాశి వారికి. మనోశక్తి కూడా చాలా ఉంటుంది, నిగ్రహశక్తి కూడా చాలా ఉంటుంది. కొన్ని లక్షలు కోట్లు ఉన్నా కూడా మాత్రం నిరంబరంగా ఉండే అవకాశం ఉంది, సామాన్యంగా ఉండే అవకాశం ఉంది. డబ్బులు ఉన్నాయి కదని ఉరుకులాడరు, డబ్బులు ఉన్నాయి కదని పొంగిపోరు, లేవని బాధపడరు, ఉన్నా లేకున్నా ఒకటే రకంగా ఉంటారు. అలాగే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శరీర భాగాల్లో మాత్రం నరాల మీద, అలాగే కీళ్ళ మీద, అలాగే బొక్కల మీద, అలాగే మాత్రం ఆరోగ్యం మీద, చర్మం మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంలో మాత్రం తప్పకుండా వీరు శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిదండి. దశబలం మంచిగా ఉంటుంది. కానీ వివాహం కాని స్త్రీలకు మాత్రం ఎక్కువ శాతం వివాహమయ్యే యోగ బలం ఉన్నది. అలాగే వివాహం కాని పురుషులకు మాత్రం నిదానంగా కళ్యాణం చేసుకోవడం మంచిది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వారికి మాత్రం చాలా వరకు అంతగా అనుకూలత ఉండదండి. అలాగే ఈ రాశి వారి జాతకంలో నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి ఎవరు నమ్మినా కానీ 1కి 4 సార్లు ఆలోచించి నమ్మాలండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. మూడోసారి గవ్వలు వేసి చూద్దామండి. 2 సార్లు 3 3 గవ్వలు 6 గవ్వలు పడ్డాయి. చాలా మంచిగానే పడ్డాయి వీరి జాతకంలో. మూడోసారి చూస్తే వీరి జాతకంలో పడ్డాయండి గవ్వలు, 5 గవ్వలు పడ్డాయి. పంచరుషుల గవ్వలు పడ్డాయి. పంచభూతాలు వీరి వెంట ఉంటాయి. ఎటుపోయి ఈ మాసం చాలా అనుకూలం ఉన్నదండి వీరి జాతకానికి. వైశాఖ మాసం మే నెల 1వ తేదీ నుంచి పడితే 31వ తేదీ వరకు చాలా వరకు అద్భుతమైన యోగ బలం ఉన్నది. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే మాత్రం చేతి వృత్తి పనిదారులు కావచ్చు, వ్యవసాయం చేసేవారు కావచ్చు, అలాగే మాత్రం మన ఫుడ్స్కి సంబంధించిన వ్యాపారం చేసేవారు కావచ్చు, అలాగే మాత్రం జీవరాశుల వ్యాపారం చేసేవారు కావచ్చు, అలాగే చేపల వ్యాపారం, అలాగే మత్స్య వ్యాపారం, రొయ్యల వ్యాపారం, అలాగే మాత్రం కోళ్ళ ఫామ్, పౌల్ట్రీ ఫారం వ్యాపారం, అలాగే జీవరాశుల వ్యాపారం చేసేవారికి అనుకూలత ఉంటుంది. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ మాత్రం షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి మాత్రం చాలా వరకు జాగ్రత్త తీసుకోవాలండి. వీరికి లాభం ఉండదు, నష్టం ఉండదు, సరిసమాన యోగ బలం ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద పరిశ్రమల్లో నడిపించే వారికైతే సరిసమాన యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతకానికి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే పోలీస్ స్టేషన్ కిరికిరులు, చిక్కులు, చికాకులు, స్థల కిరికిరులు అంటే స్థలం గురించి, భూమి గురించి కోర్టు కేసులు ఉన్న వారికి అనుకూలమయ్యే అవకాశం ఉంది. స్త్రీ సహకారం తప్పకుండా ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వీరికి ఈ నెల చాలా వరకు మాత్రం అద్భుతమైన యోగ బలం ఉన్నది. వీరి జాతక బలానికి చూడాలంటే ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మల్లికార్జున స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. రెండవది వైశాఖ పౌర్ణమి గడియ ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయటం కూడా చాలా మంచిది. ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం అన్నదానం చేయటం చాలా వరకు మంచిదండి. మీరు 100 మంది చేస్తారు, కోట్ల మంది చేస్తారు, అది మీ ఇష్టం, మీ శక్తికి సంబంధించిందండి. కానీ అన్నం అనేది తినంగానే మాత్రం కడుపు నిండంగానే చాలన్నట్టు అనిపిస్తుంది కాబట్టి చాలా వరకు మంచి ఫలితం కనబడే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా వీరి జాతకంలో కుటుంబంలో మాత్రం చాలా జాగ్రత్త పాటించాలండి. చాలా మంచిగా ఉన్న వారి రివర్స్ అయ్యే అవకాశం ఉంది. సంతానం పెద్దలకు రివర్స్ అవుతారు, అలాగే పెద్దలు సంతానానికి ఇబ్బందులు పెడతారు. అలాగే భార్యతోని భర్తతో విరోధాలు, భర్తతోని భార్యతో విరోధాలు, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి చిక్కులు, చికాకులు. అలాగే మాత్రం ముఖ్యంగా మెయిన్ ఘర్షణ వచ్చేదండి కలికాలంలో అర్ధం మూలంగా. అర్ధం మూలం అంటే ధనం మూలంగా. ధనం మూలం జగత్ అన్నారు. ఎంత ప్రాణమిత్రులైనా కడుపులో పుట్టిన వారైనా ధన విషయంలో మాత్రం తప్పకుండా ఖచ్చితంగా గొడవలు వస్తూనే ఉంటాయి. అది జగమెరిగిన సత్యం. ఈ రాశి వారికి కూడా మాత్రం అలాంటి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్స్ చిక్కులు ఉన్నవారు వాళ్ళు తీర్చుకోవడం మంచిది.
అప్పు ఇచ్చిన వారు ఉంటే మాత్రం నిదానంగా వసూలు చేసుకోవడం మంచిది. అప్పు తీసుకున్న వారైతే మాత్రం నిదానంగా వారికి కొద్ది కొద్దిగా ఇవ్వటం మంచిది. లేదా నువ్వెంత నేనెంత అనుకుంటే చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. గూటితో పోయేదాన్ని గొడ్డల దాకా వచ్చే అవకాశం ఉంది ఈ రాశి వారి జాతక బలంలో. కానీ ముఖ్యంగా మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం కత్తి మీద సాము లెక్క ఉంటుంది వీరి జాతక బలానికి. వారు ఏ రంగం వారైనా కావచ్చు, వారు కరెక్ట్ మాత్రం ఏ డిపార్ట్మెంట్ వారైనా కావచ్చు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం లక్ష్మీనరసింహ స్వామి కాడ ఖచ్చితంగా మాత్రం లక్ష్మీనరసింహ స్వామిని హోమం చేయాలండి. రెండవది వీలైతే రెండవది మాత్రం మల్లికార్జున స్వామికి మాత్రం రుద్రాభిషేకం చేపించాలండి. చాలా వరకు మంచిది. శనివారం, సోమవారం, ఆదివారం వీరికి అనుకూలమండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా ఆ పరమేశ్వరుడి దయ వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.